ఆంధ్రప్రదేశ్‌లో జీవిస్తూ ఇక్కడే రాజకీయ పార్టీ నడుపుతూ కూడా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన సోదరి షర్మిల వ్యాఖ్యలు బాధ్యతారాహిత్యంగా ఉన్నాయని ఏపీ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu బుధవారం చెప్పారు. సంక్రాంతి వేడుకల కోసం నారావారి పల్లెలో ఉన్న ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్ఐఏ కేసు విషయంలో ఏపీ విచారణ సంస్థపైన జగన్, అలాగే ఏపీ పోలీసులపై నమ్మకం లేకే ప్రభాస్ పేరుతో తనపై చేయిస్తున్న ప్రచారం మీద హైదరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు షర్మిల చెప్పారు. దీనిపై చంద్రబాబు స్పందించారు. ఏపీ పోలీసులపై నమ్మకం లేదంటే ఈ రాష్ట్ర పౌరులుగా ఎలా ఉంటారని ప్రశ్నించారు. వైసీపీ నేతలు ఏపీలో ఎన్నికల్లో ఎలా పోటీ చేస్తారని నిలదీశారు. విశాఖలో జగన్ పైన దాడి జరిగితే ఎన్ఐఏ విచారణ కావాలని చెప్పారని, కోడికత్తి కేసును ఎన్ఐఏకు ఇవ్వటంపై కోర్టుకు వెళ్లామని చెప్పారు. పోలీసులపై వైసీపీ చేస్తున్న వ్యాఖ్యలను ఖండిస్తున్నానన్నారు. ఏపీ పోలీసులపై నమ్మకం లేనప్పుడు ఏపీలో రాజకీయం ఎలా చేస్తారని ప్రశ్నించారు. దుష్ప్రచారం చేస్తున్నారని పక్క రాష్ట్రంలో కేసులు పెడతారా అన్నారు. ఏపీలో ఎవరి మీద నమ్మకం లేకుంటే ఎలా అన్నారు. తెలుగుదేశం పైన షర్మిల ఎందుకు ఆరోపణలు చేశారో అర్థం కావటం లేదని ఈ సందర్భంగా చంద్రబాబు అన్నారు. ఇక ఇదిలా ఉంటే వైసీపీ అధినేత జగన్ సోదరి షర్మిలకు మద్దతుగా నిలిచారు cine political fire brand Vijayashanti. Cine hero ప్రభాస్తో తనకు సంబంధాలు ఉన్నాయంటూ చేస్తున్న ప్రచారంపై షర్మిల పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనపై ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. దీని వెనుక tdp నేతలు ఉన్నారని ఆరోపించారు. దీనిపై tdp నేతలు కౌంటర్ ఇవ్వగా ఇతర పార్టీలు మద్దతుగా నిలుస్తున్నాయి.